Sri Satya Sai జిల్లా అభివృద్ధిపై ఎంపీ పార్థసారథి కలెక్టరేట్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వ్యవసాయ, మత్స్యశాఖ, హౌసింగ్, పెన్షన్లు, జాతీయ రహదారుల నిర్మాణం తదితర అంశాలపై చర్చించారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లికి వందనం కార్యక్రమం ద్వారా 67 లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందారని ఎంపీ కొనియాడారు. ఈ పథకం కింద ప్రభుత్వం తల్లులకు ఆర్థిక సహాయం అందించిందని ఎంపీ తెలిపారు. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పథకం కింద అర్హత కలిగిన రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేయబడుతుందన్నారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 14,000 రూపాయలు ఆర్థిక సాయం అందించడం ఈ పథకపు లక్ష్యమని ఎంపీ పార్థసారథి తెలిపారు.
కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తల్లికి వందనం కార్యక్రమం ఈరోజు దాదాపుగా 67 లక్షల మందికి విద్యార్థులందరూ కూడా తల్లికి వందనం ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ దాంట్లో కొన్ని లోపాల వల్ల ఈరోజు కొంతమందికి సంక్షేమ కార్యక్రమాలు అందడం లేదు. దానికి కారణం భూ సర్వే లాస్ట్ గవర్నమెంట్ లో తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఒకే నెంబర్ ఎల్పి నెంబర్ అనేది ఇచ్చారు. ఆ ఎల్పి నెంబర్ లో దాదాపు 20-30 మంది రైతులు కూడా ఉన్నారు. ఒక్కొక్కసారి 4-5 మంది. ఆ ఎల్పి నెంబర్ లో 10 ఎకరాలు 15 ఎకరాలు చూపిస్తా ఉంటే ఈ రోజు అది డివైడ్ చేయలేదు LP number. But LP number ని డివైడ్ చేయగలిగితేనే లబ్ధిదారులకి ఎవరైతే అర్హులున్నారో తల్లికి వందనం వాళ్ళు వర్తిస్తుంది. కానీ చాలా మండలాల్లో ఈరోజు తల్లికి వందనం అనేది అందడం లేదు రైతులకి. ఈ త్వరితగతిన ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధికారులు. దానికి కలెక్టర్ గారు మీరు మండల్ మొత్తం ఆల్ మండల్స్ ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి త్వరితగతిన పూర్తి చేయగలిగి ఎల్పి నెంబర్ డివైడ్ చేయగలిగితే ఆ సంక్షేమ కార్యక్రమాలు అన్ని.